శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ జూలై పంతొమ్మిదవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక ఈ కుంభరాశి వారికి రేపటి రోజున మిత్రులతో గాని బంధువులతో గాని అకారణంగా వైరం ఏర్పడబోతోంది. మీరు మీ మిత్రులతో బంధువులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అది ఆస్తి వివాదాలు కావచ్చు, లేదా ఏదైనా మాటలు ఒప్పందాల విషయంలో అవ్వచ్చు. ఇక ఆర్థిక పరంగా కూడా ఈ కుంభరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదురు కాబోతూ ఉన్నాయి. ఇక దూర ప్రయాణాలు చేస్తారు, ఆలయాలను సందర్శిస్తారు, ఉద్యోగ వ్యాపారాలలో కొన్నిసార్లు ఒత్తిడికి గురి అవుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మీరు చేసే పనులలో కొంచెం ప్రయోజనకరంగా మారుతుంది. మీ కలలను నెరవేర్చుకోవడానికి అనేక అవకాశాలు వస్తాయి. అయితే మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేయాలి. ఇక కెరియర్ పరంగా చూస్తే గనుక బంగారు భవిష్యత్తుకు అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అయితే మీరు చేసే పనులలో ఒత్తిడికి గురి అవుతారు. దానిని అధిగమిస్తే అంతా కూడా చక్కగా సాగుతుంది. విద్యార్థులకు కూడా విద్యాపరంగా చూస్తే మంచి ఫలితాలే రాబోతూ ఉన్నాయి. ఇక మీ కృషికి సరైన ఫలితాలను పొందుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు పడినటువంటి మీ శ్రమకు తగిన ఫలితం అయితే అందుకుంటారు. ఇక ముఖ్యమైన విషయాలను మీరు మాత్రం సాగదీయకండి. ఏది ఎవరికైనా చెప్పాలి అనుకున్నా కూడా త్వరగా చెప్పేయండి. రేపటి రోజున మీకు ఆకస్మిక ప్రయాణాలు కొన్నిసార్లు ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. భూ వివాదాలు నెలకొంటాయి. ఈ రాశి వ్యక్తులు బంధువులతో విభేదిస్తారు. కొన్నిసార్లు ఒప్పందాలను సైతం మీరు వాయిదా వేసేస్తారు. కొన్ని వ్యవహారాలతో మీకు మానసికమైనటువంటి ఆందోళనకు గురి అవుతారు. వ్యాపారంలో కొత్త సమస్యలు ఎదురుకాబోతూ ఉన్నాయి. మీకు వచ్చే సమస్యలను అధిగమించే ప్రయత్నం చేయాలి. విద్యార్థులకు విద్యా అవకాశాలు అయితే నిరాశకు గురి చేస్తాయి. ఇక ఇంట్లో మహిళలకు మనశ్శాంతి కోల్పోతారు. రాజకీయ పారిశ్రామికవేత్తలకు రేపటి రోజున విదేశీ పర్యటనలు ఏమైనా ఉంటే వాయిదా పడే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగస్తులకు కొన్ని బాధ్యతలు మీకు పై అధికారులు అప్పగించేటటువంటి విధంగా కనిపిస్తోంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు నూతన వస్తు వస్త్ర ఆభరణ లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ ప్రవర్తన వలన ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. మీ ప్రయత్న కార్యాలన్నిటిలో కూడా ఆలస్యం అయినా కానీ విజయం సాధిస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు దైవ దర్శనం చేసుకుంటారు. స్థిరాస్తులకు సంబంధించినటువంటి సమస్యలను సాయంత్రంలోగా పరిష్కరించుకుంటారు.
మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆలోచన చేయాలి. సృజనాత్మక సామర్థ్యాలకు మీకు ప్రశంసలు లభిస్తాయి. ఇక ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం కోసం మీరు రేపటి రోజున లక్ష్మీ ధ్యానం చేయండి. కొత్త ఆదాయ వనరులను కొనసాగించాలి అనుకునే వారికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. రేపటి రోజున మీరు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. రేపటి రోజున కుంభరాశి వారు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం, ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.